పడుతున్నాయి కదా మధ్య మధ్యలో. ఎండలకైతే అంతకుముందు బాగాలేదు, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, చక్కగా చాలా కళకళలాడుతూనే కనిపిస్తున్నాయి. లోపలికి వెళ్ళి చూడాలి. ఇదిగోండి, నా ఎంటర్ అవ్వంగా నాకు అడేనియంలో దర్శనం ఇస్తాయి అన్నమాట. ఈ ఫ్లవర్స్ అంటే నాకు చాలా ఇష్టం. అందుకే నేను వాటర్ వేసినా వేయకపోయినా నిత్యం పువ్వులు పూస్తూ, మధ్యలో కొంత గ్యాప్ తీసుకుంటాయి అనుకోండి, నిత్యం పువ్వులు పూస్తూ, ఇప్పుడు పువ్వులు పూయటం అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయినాయి అన్నమాట. ఒక 1 మంత్ గ్యాప్ తీసుకున్నాయి, మళ్ళీ స్టార్ట్ అయింది. చూడండి ఎంత చక్కగా మళ్ళీ కొత్త మొగ్గలు వస్తున్నాయి. ఇవేమో ఒంటి రెక్క రెడ్ అనమాట. ఇది అంతే చెట్టు నిండా పూలు పూస్తుందండి కూడా. అడేనియంలో వచ్చినంత ఆనందం నాకైతే ఏ మొక్కలో ఇవ్వవేమో అనిపిస్తుందండి. ఫ్లవర్స్ అనేవి మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి కదా. అందువల్ల రోజెస్ రోళ్ళు రెడ్ షేడ్లు కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇలాగ.